ఇగో పై బాత్రూమ్ కడుగుర్రి.
ఎందుకు అమ్మగారు?
ఆ పని మంచి ఉంటది. ఇంకా బాత్రూమ్ కడుగుర్రి.
అరే నిజమేరా, మంచిగుంటదిరా. మీరు ఈయనే ఉండు. అరే నేను పోయేస్తారా, నేను బాత్రూమ్ కడిగేస్తా. అది ఇంట్లో ఏమో పైసలు లేవే, మళ్ళా మళ్ళా బే వాళ్ళు పిలుతలేరే పనికి పనికి పోదామంటే. అబ్బచ్చి ఎట్లా పైసలు వస్తాయో ఏమో. ఇక వాళ్ళైనా పిలిస్తే అప్పుడు మంచిగా ఆడుకోయి పని చేస్తే వాళ్ళు పైసలు ఇచ్చేటోళ్ళు. ఓలత్తలేరు.
అరే వై అరే గంగరాజుగా మీ దగ్గర పైసలు లేవు కదా, ఇగో మా ఇంటి పనికి వస్తారా, మంచిగా పైసలు ఇస్తాం.
పైసలు ఎంత?
మీ మొగళ్ళకి మూడు వందలు కదా, నేను ఐదు వందలు ఇస్తా మొగళ్ళకి.
సరే
సరే దా వైష్ణవానికి రిక్షానికి చెప్పుదా,
అలా చెప్పొద్దా, వాళ్ళు ఎక్కడ ఉంటారో ఏమో. పోదా. ఎందుకు వచ్చారు మీ ఇద్దరు?
అరే వైష్ణవ్ గంగరాజు గారికి చెప్పినా నువ్వు మా ఇంటి పనికి వస్తావా, అది మొగళ్ళకి మూడు వందలు కదా, ఐదు వందలు ఇస్తా నేను.
అబ్బా నేను అత్త ఇక పట్టని పైసలు వస్తాయి. ఇక మా ఇంట్లో ఏమో మా చెల్లెకి బాగా మంచి లేదు, ఇక అత్త దారిగా
దారి.
అక్క గంగమ్మల వైష్ణవ్ ఎక్కడికి పోతుర్రా?
అరే ఎటు పోతలే, మీ దగ్గరికే వస్తున్నావురా, పనికి వస్తావా మా ఇంటి పనికి?
పనికోతున్నాం.
అత్తం అత్తం.
ఇక మొగళ్ళకి మూడు వందలు కదా, నేను మా ఇంటికి వస్తే ఐదు వందలు ఇస్తా, అది సెకండ్ ఫ్లోర్ వేయాలి.
సరే.
అవును నిజమేరా.
దారి వాళ్ళు వస్తలేరు చెత్తలేరు, నిన్ననే చెప్పిన టైంకు రారి, అప్పుడే పైసలు ఇస్తా లేదా ఇయ్యా అని, ఇంకా అత్తలేరు ఆ పొరాళ్ళు.
దారి
నీ ఎప్పుడు వస్తారో ఏమో గీనికి వెలుగుతా, ఇంకా వస్తలేరు ఆ పోరగాళ్ళు.
దేవుడు ఇలాంటి రాత్రి వచ్చిండ్రా, మాకు ఎప్పుడు వస్తుందో ఏమో. ఇసుంటి బిల్డింగ్ మంచిగా మేము ముగ్గురు ఎప్పుడు ఉంటామో ఏమో.
అవునరా, అవునరా, మన రాత్రి ఇంకా ఓలకి రావద్దు, మనం ఇంటి పనికి పోతున్నాం, మన బతికెందుకురా.
అవునరా పారే ఇక మళ్ళా మేము ఉన్నదానికి పైసలు చేసరికి వీళ్ళు ఎసుంటి వాళ్ళని పంపిస్తారు.
ఆ టైంకి రమ్మన్నది మళ్ళా. అవునరా, మన చెల్లెకి కూడా పైసలు లేకోకుండా అన్నం లేదు ఏం లేదు, నాకు రోగాలు ఎత్తున్నాయి కదా రా. ఏమన్నా అంటే అమ్మగారు అమ్మగారు, అమ్మ
అమ్మగారు అమ్మగారు వచ్చినాం. ఏమైంది అమ్మగారు గింత గింత కోపంగా ఉన్నారు? సారీ అమ్మగారు, మా చెల్లెకి మంచిగా లేదని కూర అన్నం వేసి వచ్చినామండి, అందుకే లేట్గా అయిందండి.
మా చెల్లెకి పానం మంచిగా లేదని లేటుగా వచ్చినాం. పండ్లు కూర కూరగాయలు ఇట్లా అన్ని అందుకని లేట్ అయింది.
నేను చెప్పని చేస్తారా? ఇక మీరే చెప్తారు టైంకి వస్తలేరండి, బుద్ధి లేదా మీకు? పొద్దున అట్లా ఇవ్వాలి. సరే
చెప్పు.
పొద్దున అంటే రోజులు ఎత్తామండి.
సరే అమ్మగారు, ఇప్పుడు నుంచి
గట్ల చేస్తే మరి పైసలు ఇయ్య చేపరి, తొందర తొందర పని అరే అరే గంగరాజు, నువ్వు తట్ట తీసుకొని రండి, పని చెప్తా.
అరే అమ్మగారు ఏమైంది?
నువ్వు ఉష్కమయ్యి పో లోపట.
సరే అమ్మగారు.
నువ్వేమో అది కట్టలు మయ్యి పో.
సరే అమ్మగారు.
నువ్వేమో బండాలు మోసాడ పెట్టు పో.
సరే అమ్మగారు.
చేరి ఒక్కొక్కరు పని చూస్తా.
ఈ ఐదు వందలకి ఈ పైపులు ఒక్కటి బాబరు దోత బాబరు ఉంది. అమ్మ అక్కడ పట్టను ఉన్నాయి బొబ్బాలే. ఒక పని అన్నట్టు ఇంటికాడ ఫ్యాన్ వేసుకొని అన్నం నయ్యం. ఊక పనికి వస్తుంది, ఊక పనికి. చిన్నప్పుడు మంచి అనిపించి ఇప్పుడు మొగళ్ళ పని ఇవే. ఇంటికాడ చూస్తే సమాధానం లేవు. మరి అన్నం తింటానికి ఏం చేయాలి?
జీవితం నా జీవితం. ఇంట్లో ఏమో పైసలు లాపాయే, బేళ్ళ కత్తేమో బేట్ల కత్తేమో పని చేస్తే ఊక అందరు గురుకుతలేయే. ఏమో ఈ బ్రాయి ఊతత్తలే మంచిగా తీసుకుపోతే ఈ గిరాయి బగ్గ బరువుంది.
ఏమైనా బాబులో చక్కగా పైపులు మయ్యత్తలేదా? ఏదో గురుకుడేస్తున్నా, పైసలు ఏమైనా లేదా నీకు ఇస్తున్నా?
నేను ఇంత మంచి ఎత్తున్నా, నువ్వు ఎత్తలేవు. అయ్యో మంచిగా ఎత్తున్నా నేను. అయ్యో అసలుకే ఎత్తలేవంటే మంచిగా ఎత్తా. ఆడ పట్టని పట్టని వారేసిన చిట్టుకున్నానే.
అంత సీన్ లేదు కానీ మొయ్యిపోయి మనకు మనకు గొడవ ఎందుకు? పైసలు ఇస్తా, మొయ్యిపో పో పో.
నాకైతే బాగా పైసలు ఇవ్వాలి.
పో.
ముత్త.
ఏమో మంచిగానే దొరికిర్రు ఇక ఇల్లు. ఏమైనా గంగరాజు ఉన్నావా?
అమ్మగారు ఏమైంది?
అదేమన్నా పని అంటారా? ఏం చక్కగా చేస్తున్నా? చక్కగా అయ్యి పైసలు నీకు.
సరే మేడం, బాగా పైసలు ఇవ్వండి, ఇంట్లో సామాన్లు లేవు.
సరే, ఆ వెయ్యితో పో, మంచి అయిపో పని.
సరే మేడం.
చెయ్యి, మంచి చెయ్యి.
అత్తనే
ఏమైనా రా ఇటు.
మేము మంచిగా ఏం చేస్తున్నాం? గన్ని ఇటుకలు మంచిగా మోసి మోసి నా దెబ్బలు నత్తున్నాయి. ఊక ఊక గులుగుతావు గులుపోసినాయా.
చెంపలు వలుగుతా ఇంకోసారి గుళ్ళు పోసినాయా అంటే నీకు చెప్పిన అలాంటి చేప పని చక్కగా బుద్ధి లేదా నీకు?
నాకు బగ్గ పైసలు ఇవ్వాలి మయ్యా ఇంత సరే.
ఈత తోలేసిన పైసలకే అంటారు కానీ ఇత్త పో పో. ఓ ఇంకొకటి వేసుకున్నా అంత మొత్తం మీ పని అయిపోతుంది, పైసలు ఇస్తా నేను. ఆ మొయ్యిర్రా అందరు మొయ్యిర్రా.
పైసలేమో దొరుకుతలేవు ఈ పైపుల. ఈ పని మనిషిని అవుతుంది కానీ నేను ఇక నేను కూడా ఇట్లా అని మూడంతరాల బిల్డింగ్ కట్టుకుంటే మంచిగా ఉండేటిది. నేను అసలుకే పనికి పోగొట్టోని కాదు. ఈ పైపుల ఈ పైపులతోనైతే నా చేతులు నా జబ్బలు నొత్తున్నాయి.
ఏ పోరాలే పని చక్క ఎత్తలేరు, రిక్కైతే ఒక్కటి
ఏ రాధమ్మ ఊక నన్ను ఎందుకు గులుతున్నావు? నా గురించి నీ గండిగానే ఇటుకలు మోస్తున్నా లేక ఒక్కొక్క పేపు తీసుకోబోతుడు. నీ రెండు జబ్బలు మీద రెండు రెండు ఇటుకలు మోసుకోబోతున్నా.
దండేదో మోసుకుపోతున్నావు ఇక గా గింత తిట్కలకే జిబ్బలు పోతున్నాయి.
నేను రేపటి నుంచి రా నేను రేపటి నుంచి రాను. ఇవాళ ఇవాళ నాకు వెయ్యి ఇవ్వకపోతే మంచిగా ఉండదు. ఇక
ఆ దండి నీకు ఎందుకు ఇస్తాను? దాన్ని పని చేసినావని వెయ్యేందుకు ఇవ్వాలి? రేపటి నుంచి పనికి రాకు, ఏం చేయకు, ఏం చేయపకు. ఆ పొరాలను చేపించుకుంటా ఆ పొరాలు చక్కనే ఉంటారు. ఈ గంగరాజు ఆడైతే నాతో మంచిగా మాట్లాడుతున్నా, మంచిగా అవుతుంది. నువ్వు ఏంది బాగానే వంగుతున్నావు? బబ్లు ఆడైతే బాగానే వంగుతున్నావు, ఏంది ఏంది బాగానే చేస్తారు మీరు?
ఇంక నేను పోలీస్ కంప్లీట్ ఇస్తా నేను.
ఆ ఏంది ఇచ్చుకో, ఏంది బాగానే రేగుతున్నా? రేపటి నుంచి నువ్వు పనికి రాకు వెస్ట్ ఫెలో.
సరే
ఆ రాకు. ఇప్పుడు నీకు ఏదో పది రూపాయలు ఒక్క మిక్కు ఇస్తా అనుకున్నా, ఒక్క ముక్క విడియా. ఆ ఏమో బాగానే చేస్తున్నావు నువ్వేమో.
దండి దండి.
ఆ ఇప్పుడు పోయి నీ పైసలు నీకు ఇస్తా, నువ్వో నువ్వు చేసుకో. నువ్వు రేపటి నుంచి మా దగ్గర రా.
అమ్మవారికి బాగా ఊకొరుతుంది, ఏమో ఊకొరుతుంది, ఊక ఎత్తది, మనుషులతో మంచి మాటలు ఊకరుడే.
ఏ గంగిరాజు ఎందుకు గులుగుతున్నావు? గులుకున్నట్టున్నావు కదా, ఏంది బాగానే గులుకుంటున్నావు? ఏంది బాగానే గులుక్కుంటున్నావు? నాకు కన్నుకోదు కోపం బాగా వస్తుంది. ఎలా డైరెక్ట్ ఇక్కడ నుంచి. ఏమో
నీ గురించి ఏం గులుక్కుంటారు? మా ఇంట్లో పరిస్థితి మంచి లేదని గులుక్కుంటున్నా, నీ గురించి వాళ్ళు గులుక్కుంటారు.
దండి ఏమో బాగానే చేస్తున్నావు కదా నువ్వు, ఏమన్నంటే బాగానే చేస్తున్నావు వేసిపడ. ఇంకో రేపటి నుంచి మీరు పనికి రాకుర్రి, చేయకుర్రి, చేపకుర్రి, ఇంకోసారి నాతో మాట్లాడకుర్రి, చేయకుర్రి. మీరు ఏంటంటే బాగానే వంగుతున్నారు, చత్తుర్రు.
ఏమో మాకు పైసలు ఇచ్చాయి,
ఆ ఇట్లా ఇప్పుడే పోరు మీరు దాన్ని పని చేసిరని మీకు ఇవన్నీ. మీరు ముగ్గురు ముగ్గురు వాళ్ళు బాగానే వస్తారు ఎత్తురు. నా ఇంటి పని నేను చేసుకున్నాను, నా ఇంటి కూడా కొడుతుంది ఇక.
మేమే వస్తాం ఊక.
రారి పైసలు ఇస్తా పోర్రి ఇక, బాగానే పొంగి రెండు మంచిగా ఉన్నది.
సరే
మంచిగా మంచిగా అంటే మంచి కింద ఎరిగి తింటున్నావు కదా నువ్వు.
రేపటి
ఏంది బాగానే ఎందుకు ఏంది బాగానే దాన్ని పని చేసినట్టు వంగుతున్నావు?
ఏంది ఏంది?
అన్నం దగ్గర ఇట్లనే ఉంటారు, అసలుకే పైసలు ఇయ్యదురా. మళ్ళీ మా ఇంట్లో ఏమో అసలుకే పైసలు ఉండే చెల్లెళ్ళకి అక్కలకి మళ్ళీ.
జ్వరం వస్తే నువ్వేం పెట్టించుకుంటావురా?
ఇంకా బబ్లీ గాడు ఎంత మంచిగా మాట్లాడుతుండో చూసి నేర్చుకోరు. ఇక బబ్లీ దగ్గర
దారి పని చేసుకుందాం.
ఓ దండి పోనది, దండి పోన. ఇంకో ఊక మమ్మల్ని బెదిరిస్తావు నువ్వు.
అబ్బా
సప్పుడాక పని చేసుకుంటే నిన్ను బెదిరియది.
ఒకసారి చూడరు మీరు. ఏంది పని ఏంది మంచిగా
ఆ?
అరే పార్రా.
ఏంది దాని వేసుకొని అవుతున్నా పొంగుతున్నావా నువ్వు?
అబ్బా ఇది మంచోడా?
ఏంది ఏంది?
అబ్బా అబ్బా
ఏ ఆగురియా.
పిచ్చోనర్రా. ఇక మాకేం మంచిగా రెండు వేలు మూడు వేలు ఇస్తే ఆపువారా?
ఆ, అవునురా, మంచిగా
మంచిగా పిచ్చమ్మ పిచ్చి ఓనరు మొత్తం.
మొత్తానికి పి- ఆ- ఆమెకి బగ్గ పిచ్చుంది.
ఇల్లు ఎట్టేసుకుందా ఊర్రా మొత్తం అవి పడ్డాయి డస్ట్బిన్
ఇంకో ఆరుగురు ఈ ఆర్కులు ఇవి ఇవి ఆ డబ్బాలు ఇట్లా ఎట్లున్నాయో.
ఎట్టుందిరా? ఒక చెక్కలు తీసుకొని ఆడేసుకుందిరా, కింద వేసుకోపోకుండా.
ఆ, నిజమేరా. ఆ.
కలర్ వేసుకోవాలి ఎట్లుంది మొత్తం.
ఇంకో కలర్ వేసుకోలే, ఏం వేసుకోలే.
ఇంత మంచిగా పని చెప్తే సెట్ అవుతలే. ఇక ఇక బాత్రూమ్ గడిపిస్తా, బాత్రూమ్ గడిపిస్తే అప్పుడు అర్థమవుతుంది, ఇక బుద్ధి వస్తుంది. అరే గంగరాజు ఎక్కి వైష్ణవ్ ఒకసారి ఇట్లా అరే మీకు ఒక మంచి విషయం చెప్తా, షాగాల మీరు.
ఏమైందమ్మ గారు?
గారు.
సారీ చెప్తా. ఇగో పై బాత్రూమ్ కడుగుర్రి.
ఎందుకమ్మ గారు?
ఆ పనే మంచి ఉంటది. ఇంకా బాత్రూమ్ కడుగుర్రి
అరే నిజమేరా మంచిగుంటదిరా. మీరు ఈయనే ఉంటే అరే నేను పోయేస్తారా, నేను బాత్రూమ్ కడిగేస్తా, అది మంచిగా ఉంటుంది.
మంచి
మంచిగా ఒక దగ్గర ఒక పర్ర బాత్రూమ్ పోయి ఉంటుంది.
అలా బాత్రూమ్ పై ఉంటది.
అది ఇట్లా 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 ఎంచుకొని అది వారు ఏమంత అయిపోతుంది.
అమ్మగారు మేము ఇదే పని చేసుకుంటాం మా కాదు.
ఆ, మా అమ్మగారు పనద్దు అమ్మగారు.
అలా మొత్తం సిగ్నల్ చాలా మొత్తం గబ్బు గందరగోళం అయింది. అందుకే మీరు ఇదే పని చేయరు, మీకు మంచి పైసలు ఇస్తా ఇవన్నీ మంచిగా రెండు లక్షలు.
సరే
పిజ్జా పోరాడు చేయమంటే నిజంగానే ఎత్తు గీళ్ళకి రెండు లక్షలు వస్తాయి మంచిగా. అలా చేయమంటే ఎత్తుర్రు చక్కగా పిజ్జా పోరా.
ఉంటుంది కావచ్చు. అబ్బో చీ కర్మానకన్నా నేను ఇది పెట్టించుకున్నా.
ఏ పోరాలకి ఏం పని చెప్పాలి, ఒకటి మంచి పని చెప్తీగా.
అమ్మగారు అదే ఘోరంగా కక్కతుంది.
మంచిగా అయిందా ఇప్పుడు? నేను ఒక మంచి పని చెప్తా, అది చేయరి. రికెల్ గంగరాజు రారా, మీకు ఒక మంచి మంచి పని చెప్తా.
నిజమే, మంచిది చెప్పండి.
చెప్పండి.
చెప్పండి అండి.
ఇవన్నీ పైసలు వస్తాయి నాకైతే మంచిగా.
ఇక నువ్వేమో ఆ పైపులు కింద రాక నీళ్ళు పోవడానికి ఫిట్ అయ్యి, నువ్వేమో అది కలర్లు తెచ్చి పెట్టు, నువ్వేమో దాంట్లో మెరుపులు వేసి పెట్టు.
అమ్మగారిని పోతున్నా,
ఇద్దరు ఒక్కొక్క సైడ్ కలర్ వేయర్రి.
అమ్మగారిని పోతున్నా.
అర్థమవుతుందిగా? పోర్రి పోర్రి అదే పల్లాని చేసుకో, రెండు లక్షలు మొత్తం
పొరాలు చెత్తరో చెయ్యరో డౌటే ఉంది. చెత్తరు కావచ్చు. ఆ పొర్ర రాకైతే రాస్తుండి. పైసల గురించి ఏదైనా వేయాలి. మీకు పైసల గురించి తెలియదు, ఇప్పుడు తెలిసిందారా?
తెలిసిండ్రు ఇప్పుడైతే.
అవును, ఎప్పుడు తెలిసిందిరా నాకు.
పట్టుర్రిగా పట్టని పేపర్లు
నాకు కూడా లేర్రా.
అదే మనం పోయి మెతుకులు గిట్ల అన్నీ వేద్దాం.
ఫస్ట్ పని అయితే మంచిగా ఉంది కానీ కొంచెం మంచిగా వాసనం రాలే. అమ్మ అమ్మ ఫిట్ చేసిన ఇంకొకటి ఫిట్ చేస్తే.
అరే కలర్ మంచిగా ఉంది కదా, తెల్ల కలర్.
అరే కలర్ మంచిగా ఉంది అని పైసలు మంచిగా లేవారు. ఇప్పుడే వెళ్తుంది కష్టం.
మంచిగా పైసలు ఉన్నాయి రేపు.
ఇప్పుడైతే పైసల గురించి అర్థమవుతుంది.
మంచిగా రెండు వేలు వస్తాయి. మంచిగా మన బిల్డింగ్ కట్టుకుందాం రా.
రాధ కలర్ రాధ మేడం లక్ష కట్టుకున్నామా?
ఒరేయ్ వైష్ణవ్ పైసలు ఇస్తా. ఒరేయ్ రిక్కీ గంగరాజు రారా పైసలు ఇస్తా. రెండు లక్షలు రారి.
అమ్మగారు, అమ్మగారు,
ఆ దార్రా. ఒరేయ్ రార్రి ఏడిగచ్చిర్రు.
అమ్మగారు, అమ్మ అమ్మగారు.
ఆ దారా గంగరాజు నువ్వే లేటు. ఇగో రెండు లక్షలు తెచ్చిన.
ఇదేండి?
ఆగో తొందర పడుతున్నా, పట్టుకోరా నీకు ఇన్ని ఇస్తా. ఇక
అయ్యో ఇంకా పైసలు ఇయ్యాలే.
ఇక
అయ్యో ఇంకెత్తుంది.
ఇగరా.
వావ్, ఇప్పుడు నేను డబ్బు ఉన్నాను
నాకు ఇవన్నీ పైసలు. ఇగరా.
వస్తున్నాయిరా,
వాడే అరే కొనండి తీసాను కొనండి.
వస్తున్నాయిరా పైసలు.
ఇగరా
ఇప్పుడు మనం డబ్బు ఉన్నానమే అవుతాంరా.
ఇగరా అరే నాకైతే నాలుగు రెండు లక్షలు.
అవునరా.
అరే నాకు మూడు లక్షలు ఇచ్చిండ్రా.
నాకు నాలుగు లక్షలు వచ్చిందిరా.
నాకైతే లక్షలు లక్షలు ఎత్తున్నారా గడ్డలు గడ్డలు.
ఆ పోరిగా
ఓ గడ్డలు తీసుకుంటావా రా? గడ్డలు గడ్డలు అంటున్నావు.
పోరి పోరి
పారా.
ఇంకొన్నిగా.
ఆ పోరి. ఇగరా అరే నీకు తక్కువ వచ్చింది కొంచెం. మంచిగా రెండు పాపిట్లు కొనుక్కుంటా నేను. మా చెల్లెకి దగ్గులేసిండ్రు, దగ్గు టైంకి కొనుకొచ్చి మా చెల్లెకి పెడితే రోజు తక్కువ అవుతుంది. ఆ పాపిట్తో మేము రోజు ఆడుకుంటాం రా.
అరే మా ఇంట్లో మా ఇంట్లో ఉప్పు లేదు, కారం లేదు.
మళ్ళా బోళ్ళు కూడా కొనుక్కుంటాం.
మా ఇంట్లో అయితే ఉప్పు లేదు, కారం లేదు. ఇప్పుడు మనమైతే డబ్బు ఉన్నోళ్ళమే అయినాము.
అరే మా డాడీ కారు కొని అంటే కొనియాలి. ఇప్పుడు నీ కారు కొనుక్కొని ఊరికే తిరుగుతా.
మంచిగా.
నేను ఇంకా జీవి కొనుక్కుంటా.
అరే పార్రీగా పోదాం.
ఓహో ఏ ఏ.